Hello friends, welcome back to our channel. ఎవరైతే ఉదయాన్నే లేచి వ్యాయామం చేస్తారో వారు రోజంతా మంచి మూడ్లో ఉంటారని అనేక అధ్యయనాలు చెబుతున్నాయి. వారు మరింత శక్తివంతంగా ఉంటారు, ఉత్సాహంగా పనులు చేస్తారు, ఇతరులకు కూడా సహాయపడగలుగుతారు. ఈ విధంగా వారు ఒక మంచి సహోద్యోగి, స్నేహితుడిగా లేదా భాగస్వామి అనిపించుకుంటారు. అంతేకాదు, ఉదయం పూట చేసే వ్యాయామం మానసిక ఆరోగ్యాన్ని పెంపొందిస్తోంది. రోజంతా గొప్ప అనుభూతిని పొందడంలో మీకు సహాయపడే కొన్ని సాధారణ వ్యాయామాలు ఈరోజు తెలుసుకుందాం. క్యామెల్ స్ట్రెచ్, దీనినే మార్జయాసన, బిటిలాసన అని కూడా అంటుంటారు. అది ఒక వార్మప్ ఎక్సర్సైజ్. ఈ స్ట్రెచ్చింగ్ వ్యాయామాలు కండరాల టోనింగ్, ఆర్థరైటిస్ను నివారించడంలో చాలా ఉపయోగపడుతుంది. ఏదైనా వ్యాయామం ప్రారంభించే ముందు ఈ క్యాట్ క్యామెల్ స్ట్రెచ్ ఆసనం వేయడం ద్వారా ఇతర వ్యాయామాలు సులభంగా చేయడానికి ప్రత్యేకంగా ఉపయోగపడుతుంది. రోజులో మిగతా సమయాల్లో ఈ ఆసనం వేయడం ద్వారా కూడా మంచి ప్రయోజనాలు పొందొచ్చు. ప్రత్యేకించి సుదీర్ఘకాలం నిశ్చలంగా ఒకే చోట కూర్చుని పనిచేసిన తర్వాత నడుము పట్టేసినప్పుడు ఈ వ్యాయామం చేస్తే వెన్నుముక చేతకు తోడ్పడుతోంది. రెండవది నడక. ఉదయం పూట బహిరంగ ప్రదేశాలలో కాసేపు నడక లేదా పరిగెత్తడం చేయాలి. తద్వారా మీరు ప్రకృతి ప్రకృతితో కనెక్ట్ అవ్వచ్చు. దీంతో ఆరోగ్య ప్రయోజనాలు గణనీయంగా ఉంటాయి. మీ ఎముకలలో దృఢత్వం పెంచుకోవచ్చు. మీ బరువును నియంత్రణలో ఉంచొచ్చు. అంతేకాకుండా గుండె ఆరోగ్యంగా ఉండటానికి, రక్తపోటును అదుపులో ఉంచడానికి ఇవి సహాయపడతాయి. బయటకు వెళ్ళలేకపోతే ఇంట్లో లేదా ఇండోర్లో కూడా ట్రెడ్మిల్ పై నడక లేదా పరిగెత్తడం ఇలాంటివి చేసినా కూడా చాలా మంచిది. మూడవది జంపింగ్ జాక్స్. హృదయ ఆరోగ్యానికి, కండరాలను బలోపేతం చేయడానికి, ముఖ్యంగా డెల్టాయిడ్లకు టోన్ చేయడంలో జంపింగ్ జాక్స్ గొప్ప ప్రయోజనాలు కలిగిస్తాయి. నాలుగవ వ్యాయామం లెగ్ స్క్వాట్స్. గుంజీలు తీయడం ద్వారా పలు రకాల ప్రయోజనాలైతే ఉంటాయి. రెండు కాళ్లను కాస్త దూరంగా జరిపి చేతులను ముందుకు చాచి నిటారుగా ఉంటూ కూర్చోవడం, పైకి లేవడం చేయాలి. ప్రారంభంలో రెండు సెట్లను పదిహేను సార్లు రిపీట్ చేయండి. ఈ వ్యాయామాలు మోకాలి స్థిరత్వానికి సహాయపడతాయి, కండరాలకు ప్రయోజనం చేకూరుస్తాయి. చివరిగా బ్యాలెన్సింగ్ టేబుల్ పోజ్. ఇది పొత్తి కడుపు కండరాలను బలపరుస్తుంది. అలాగే ఇది వెన్నుముకకు ఫ్లెక్సిబిలిటీ అందివ్వడానికి సహాయపడుతుంది. వీటితో పాటు పుషప్స్, స్కిప్పింగ్ ఇలాంటి వ్యాయామాలను ఉదయపు దినచర్య కోసం ఎంచుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.